శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అన్ని చోట్ల వంటింట్లో కిచెన్లో అన్నపూర్ణాదేవి ఫోటో పెట్టేసి, లేకపోతే విగ్రహం పెట్టి, స్టవ్కి పసుపులు రాసేసి బొట్లు పెట్టి దాని మీద ముగ్గేస్తున్నారు. అంతవరకు చేసుకోండి, బాగానే ఉంది reels కోసం. ఇంకోటి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, స్టవ్ పక్కన ఏదైతే వైర్ ఉంటుందో, దాని ట్యూబ్ ఉంటుందో, దాని పక్కన పెట్టి దీపారాధనలు వెలిగించి ధూప్ స్టిక్లు వెలిగించి ఓ తెగ చేసేసి జగరం వైరల్ చేస్తున్నారు. దానివల్ల మీరు reels కోసం చేసే పని వెంటనే తీసేసుకోవడం, జాగ్రత్త పడటం చేస్తారు. అమాయకమైన ప్రజలు, పల్లెటూర్లలో ఉన్నవాళ్ళు, ఓ చిన్న చిన్న ఇళ్ళు ఉంటాయి వాళ్ళకి, ఇలా పెట్టేసి ఉంచితే రోజల్లా అన్నపూర్ణాదేవి వస్తుంది, మనకేమీ తిండికి ఇబ్బంది ఉండదు అని చెప్పి చాలామంది పెడుతున్నారు. మొన్న ఎవరో మనకి కామెంట్ రూపంలో చెప్పారు, అమ్మ ఇన్స్టాగ్రామ్లో నేను ఒకటి చూశానమ్మా, ఇలా అన్న అన్నపూర్ణాదేవి ఫోటో పెట్టి దగ్గర వీడియో పెట్టి ఇలా దీపాలు పెట్టారు. ఆ దీపాలు చూసి నేను వెలిగిస్తే మా మా దేవుడి గుట్లో ఉన్న నేను వంటింట్లో ఫోటో పెట్టాను, ఆ ఫోటో కాస్త కాలిపోయింది. దాని తర్వాత స్టవ్ దగ్గర ఉన్న క్లాత్ కూడా అంటుకుందమ్మా, చాలా బాధ అనిపించింది నాకు ఆ రోజు దేవుడి ఫోటో కాలిపోతే అని. మీ reels పిచ్చితో ప్రతి ఒక్కరిని ఇబ్బంది గురి చేయమాకండి. మీరు అట్లాంటివి ఏమన్నా వంటింట్లో కానీ స్టవ్ దగ్గర చేసినప్పుడు reels పెట్టమాకండి, జనానికి ఇబ్బంది కలిగేటట్టు. అర్థమవుతుందా? అనాయమ అమాయకమైన ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనవసరంగా మీ reels పిచ్చ వల్ల.